హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను premix Chutney పౌడర్ను చేస్తున్నాను. మనం ఇలాగ చేసి పెట్టుకున్నామనుకోండి, హడావిడిలో కూడా ఇన్స్టెంట్గా చట్నీని చేసేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ చట్నీని మనము అంటే ఈ చట్నీ పౌడర్ చేసేదానికి మనము ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకోవాలండి. ఆ కప్పుతోనే మనము అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకుంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకునేసి ఒక కప్పు పల్లీలను వేసుకున్నాను. పల్లీలను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మనకు పల్లీలు లోపల వరకు బాగా వేగాలి కనుక లో ఫ్లేమ్లోనే మనము ఈ విధంగా బాగా వేయించుకునేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత మనము ఎండుమిరపకాయలు ఒక 15 వరకు తీసుకోవచ్చు. కారం ఎక్కువగా ఉంటే ఒక 12 వరకు తీసుకోండి. నేను కారంగా ఉండేటివి నేను తీసుకుంటున్నాను. ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళా మనము ప్యాన్ పెట్టుకునేసి లో ఫ్లేమ్లోనే మనము ఎండుమిరపకాయలను కూడా ఒక 12 కానీ లేదా 15 కానీ మనము స్పైసీగా కావాలంటే ఒక 15 వరకు తీసుకోవాలండి. ఈ మెజర్మెంట్ ప్రకారం అయితే ఒక 15 తీసుకోవాలి. ఇవి కారంగా ఉన్నాయి కనుక నేను ఒక 12 తీసుకున్నాను. ఎండుమిరపకాయలు వేయించుకున్నాక అదే ప్లేట్లోకి ఎండుమిరపకాయలను కూడా తీసుకున్నాను. తర్వాత మళ్ళా ప్యాన్ పెట్టుకునేసి హాఫ్ కప్పు పుట్నాల పప్పును కూడా వేసుకున్నాను. పుట్నాల పప్పును కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మనం ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా చట్నీని చేయొచ్చు. ఫ్రై ఐటెంలో కూడా పొడి అనేది మనము యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగా పల్లీలను, పుట్నాల పప్పును, ఎండుమిరపకాయలను వేయించుకున్న తర్వాత మనము చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా తీసుకునేసి తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. కోర్స్గా బ్లెండ్ చేసుకునేసి ఒక గిన్నెలోకి తీసుకునేసి ఆరబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలి. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ఎండుమిరపకాయలు ఒక 4, పచ్చి కరివేపాకు ఒక గుప్పెడు వేసుకునేసి బాగా వేయించుకునేసి తర్వాత మినపప్పును కూడా ఒక స్పూను వరకు వేసుకొని బాగా వేయించుకునేసి మనము చేసుకున్న ఈ పల్లీల పొడిలో వేసుకునేసి చల్లారిన తర్వాత 8 కంటైనర్లో పెట్టుకున్నామంటే ఒక నెల వరకు ఉంటుందండి బయట పెట్టుకున్నా కూడా. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 3 మంత్స్ వరకు ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నేను ఇన్స్టెంట్ అంటే premix పౌడర్ తీసుకునేసి ఇన్స్టెంట్గా చట్నీని చేసేదానికి ఒక కప్పులో ఈ పౌడర్ తీసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి మనము ఈ విధంగా పల్లీల చట్నీని చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఇలాగ ఇన్స్టెంట్ చట్నీని హడావిడిలో కూడా మనకు ఇంకా స్కూల్ కూడా తెచ్చేసినారు కదండి. కాబట్టి ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.